హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పేమెంట్లు సమర్పణ సంబంధించినటువంటి పూర్తి వివరాలు తప్పక చూడండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ప్రతి నెల జీతాలు పెన్షన్ బిల్లుకు సంబంధించి టైం టు టైం మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రెగ్యులర్ పేరోల్ వెబ్సైట్ నంబర్ ముఖ్యంగా నవంబర్ నెలకి ఎనేబుల్ అయితే చేయడం జరిగింది. ఇక మీ రెండు వేల ఇరవై ఐదు జీతాలు కానీ పెన్షన్ బిల్లు సమర్పణకు సంబంధించి రెగ్యులర్ పేరోల్ సిస్టమ్ నవంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు అంటే మొన్నటి రోజు నుండి పూర్తిగా యాక్టివ్ అయిందండి. ఇది ప్రతి నెల జరిగే సాధారణ షెడ్యూల్ మాదిరిగానే ఈ నెల కూడా అదే విధంగా అమల్లోకి వచ్చింది. కానీ ముఖ్యమైనది ఏంటంటే ఈ తేదీలో డీడీఓలు బిల్లులు తప్పనిసరిగా సమర్పించాలి. సమర్పణ తేదీలు వచ్చేసి బిల్లులు సమర్పణ ప్రారంభం వచ్చేసి పదహారవ తేదీ నవంబర్ ఆదివారం నుంచి యాక్టివ్ అయిందండి. చివరి తేదీ వచ్చేసి నవంబర్ ఇరవై ఏడు. మొత్తం పన్నెండు రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయం లోపలనే అన్ని డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన బిల్లులని తప్పనిసరిగా తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. ఇక డీడీఓలకి కీలక సూచనలు కూడా చేసిందండి ప్రభుత్వం. డీడీఓలు ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయడానికి కొన్ని ముఖ్యమైన సూచనలు అండి. పదహారవ తేదీ నుంచి వెబ్సైట్ పూర్తిగా ఎనేబుల్ అయింది. ఆదివారం నుంచే సిస్టమ్ యాక్టివ్ కావటం వల్ల ఎటువంటి ఆలస్యం లేకుండా బిల్లులు అప్లోడ్ చేసే అవకాశం ఉంది. ఇక రెండవది పదిహేడవ తేదీ నుండి భారీ సమర్పణలు ప్రారంభమయ్యాయండి. బహుళ శాఖలు పదిహేడవ తేదీ నుంచి బిల్లులు పంపడం మొదలు పెడతారు పెడతాయి. కాబట్టి ట్రాఫిక్ ఎక్కువయ్యే సమయాల్లో ఆలస్యం కాకుండా ముందు నుంచే దాఖలు చేయాల్సి ఉంటుంది బిల్లులన్నీ కూడా. ఇక ఉద్యోగ పెన్షన్లకు ఇద్దరికి సమాన ప్రాధాన్యం ఇవ్వాలండి. జీతాలు మరియు పెన్షన్ బిల్లుల సమర్పణలో ఎవరిని కూడా మిస్ అవ్వకుండా డేటాను సరిచూసి పొరపాటు లేకుండా అప్లోడ్ చేయాలి. ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే వెంటనే ట్రెజరీని సంప్రదించాలి. టైం పాస్ చేస్తే లాస్ట్ డేలో సిస్టమ్ బిజీ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల సమస్యలన్నీ ముందుగానే పరిష్కరించుకోవాలండి. ఇక నవంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లుకు సంబంధించి ముఖ్య సూచనలు సమర్పణ చేసే ముందు తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సినవండి కొన్ని. ఉద్యోగి కోడ్లు సరైనవా కాదా అని చెక్ చేసుకోవాలి. పెన్షనర్ పీపీఓ నెంబర్ సరైనదా కాదా అని చెక్ చేసుకోవాలి. ఖాతా వివరాలు ఏం మారలేదు కదా అని చెక్ చేసుకోవాలి. మరియు హాజరు ఫైనలైజ్ అయ్యిందా లేదా, పెండింగ్ బిల్లులు ఏమైనా ఉన్నాయా, ఈ చిన్న చిన్న విషయాలు సరిచూస్తే చివరి నిమిషంలో రిజెక్ట్ అయ్యే బిల్లులు తగ్గిపోతాయండి. ఇక ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన సూచన అయితే వచ్చింది. ప్రభుత్వం అన్ని డీడీఓలు తప్పనిసరిగా ఈ తేదీల్లోనే బిల్లుల సమర్పణ పూర్తి చేయాలని ఆదేశించిందండి. ఆలస్యం చేస్తే బిల్లులు రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. జీతాలు పెన్షన్లు డిలే అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉందండి. ట్రెజరీ క్లియరెన్స్లో సమస్యలు రావచ్చు. అందువల్ల తేదీలను గుర్తుంచుకోండి.
సమయానికి బిల్లులు పంపించండి. ఎటువంటి జాప్యం లేకుండా ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. మొత్తం మీద నవంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లుల సమర్పణ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైపోయింది. వెబ్సైట్ అయితే ఇప్పటి వరకు సజావుగానే సాగుతుందండి, పనిచేస్తుంది. ఉద్యోగ పెన్షన్లు తమ బిల్లులను ఇరవై ఏడవ తేదీ లోపలే సమర్పించుకోవాలి. డీడీఓలు సమయాన్ని మిస్ కాకుండా వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ ఖచ్చితంగా ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి మరియు డీడీలోకి డీడీఓలకి షేర్ చేయండి. Thank you for watching.